హాయ్ ఫ్రెండ్స్, ఇది కడప జిల్లా లింగాల దిన్న దగ్గర దూదెమ్మ కోన అండి. శివరాత్రి రోజు ఈ టెంపుల్కి వెళ్ళాము. ఇది ఫారెస్ట్ ఏరియాలో ఉంటుందండి దూదెమ్మ కోన. అక్కడ హోమం చేయించడానికి మా అన్న వదిన ఇంకా మా చుట్టాలందరూ ఇక్కడ హోమం చేయించాలని అందరం కలిసి ఇక్కడ చేయించాము. చాలా బాగుందండి. ఫారెస్ట్ ఏరియాలో కట్టినా కూడాను సింపుల్గా ఉంది. చాలా హడావిడి ఏం లేకుండా చాలా సింపుల్గా కట్టారు. ప్రతి గుళ్ళో ఈ నవగ్రహాలు ఉండాలి కదా, ఇవి కూడా కట్టించారు. ఇక్కడ చుట్టూ ప్రశాంతంగాను ఫారెస్ట్ కాబట్టి టెంపుల్ చాలా బాగుందండి. గుళ్ళో అభిషేకాలు కూడాను వచ్చిన వాళ్ళందరి చేత చేయించారు. పంచామృతాలతోటి అభిషేకం చేయించారు. చూడండి, ఫారెస్ట్ ఏరియా కదా అంతా. ఇక్కడ పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయండి. అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఇక్కడ. మామిడి చెట్లు, కుంకుడు చెట్లు అన్నీ. ఇంకోటి ఈ చెట్టు ఇదే హోమం అండి. ఈ చెట్టు ఆకైతేను సాంబ్రాణి బదులు ఈ చెట్టు ఆకు ఉపయోగించేవారంట, సాంబ్రాణి బదులు. అలాగా తర్వాత దీపం వెలిగించడానికి కూడాను కింద ఆకు తీగలతోటి అల్లి ఏదో పెడతారంటండి. దాని మీద ప్రమిద పెట్టి దీపం వెలిగిస్తారంట. అన్నీ అప్పుడు చెట్లకు సంబంధించినవే కదా వాడేవారు. చూడండి, ఈ చెట్టు ఆకు సాంబ్రాణిగా ఉపయోగించేవారంట. ఎంత బాగుంది చూడండి. అసలైంది ఇదేనండి దూదెమ్మ సమాధి. ఈవిడ పేరు మీదుగానే దూదెమ్మ కోన అని పేరు వచ్చింది. ఈవిడ రోజు దీపం పెట్టుకునేటప్పుడు దూది కనిపించలేదండి. దూది అంటే పత్తి అండి. కనిపించకపోతే అప్పుడు జిల్లెడికాయలు ఉంటాయి కదా, ఆ కాయ తీసి చూస్తే అందులోనూ దూది లాంటి పదార్థం ఉంటుంది. ఆ దూది తీసుకొని దీపం పెట్టిందంట. అందుకనే దూదెమ్మ కోన అని పేరు వచ్చింది. ఇక్కడ కనకదుర్గ అమ్మవారండి. ఈవిడకి ఒడిబియ్యం పెట్టారు అమ్మవారికి. అందరూ వచ్చిన వాళ్ళందరూ ఒడిబియ్యం పెట్టారు. ఇక్కడ వీరారెడ్డి అనే అతనికి కూడాను ఇక్కడ గుడిలా కట్టించారండి. ఇది నేను దూదెమ్మ తర్వాత ఇతనే చేసేవారంట పూజలు నేను. అందుకని ఫస్ట్ ఫౌండర్ అనుకోవచ్చు ఇతను. ఇతను కూడా విగ్రహం పెట్టి పూజ చేస్తున్నారు. ఇక్కడ ఫారెస్ట్ ఏరియా కదండి, పెద్దగా చప్పుళ్ళు చేయకూడదు. కానీ వాళ్ళ పర్మిషన్ తీసుకొని నైట్ అంతా మేల్కోవాలి కదా శివరాత్రి రోజు అనేసి పిల్లల చేత కోలాటం చేయించారండి. అసలు ఏజ్తో సంబంధం లేకుండా పిల్లలండి ఎంత చక్కగా ఎంత బాగా చేశారోనండి కోలాటము. అలుపు లేకుండాను అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చాలా బాగా చేశారు కోలాటము. మీకు ఆ కోలాటము ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ గుడి మాత్రం చూపిద్దాము, ఈ ఫారెస్ట్ ఏరియా అంతా చూపెడదామని చూపెడుతున్నాను. ఇదంతా ఫారెస్ట్ ఏరియానండి. చూడండి ఎన్ని రకాల చెట్లు ఉన్నాయోనో, అంతా చెట్లమయమేను. కోతులైతే విపరీతంగా ఉన్నాయండి. ఆ హోమం దగ్గరికి వచ్చి అన్నీ లాక్కుపోతాయి అనేసి అసలు కోతులను రానికుండాను ఆ సౌండ్లు చేసేవారు అనమాట. బాంబులు అవి పేలుస్తుంటే బెదిరిపోయి రావనేసి అలా చేసేవారు.